తాత, ఒక చిన్న క్వశ్చన్.
ఓకే,
ఏపీలో జగన్మోహన్ రెడ్డి పాలన బాగున్నదా, బాబు గారి పాలన బాగున్నదా?
ఒకటి బాగినండి.
ఆ.
Fourth time Chandrababu Naidu C M, ఆయన కొడుకు Lokesh is the real hero, young person, educated person.
um. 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 okay Okay
Next C M అతనే కావచ్చు ఒకవేళ. ఒకటి బాగినండి, మా తెలంగాణను కేసీఆర్ గారు పది సంవత్సరాలు పాలించిండు.
చెప్పు చెప్తా.
ఒక కంపెనీ అన్న ఫ్యాక్టరీ అన్న తెచ్చిన అవరా బడివికే నీ తాగుబోతు ముక్కుల నా. అరే కేసీఆర్, కల్వకుంట్ల చంద్రశేఖర్. ఓకే, కల్వకుంట్ల నీ ఇంటి పేరు, చంద్రశేఖర్ నీ పేరు. మరి కల్వకుంట్ల కవితేంది బే? పెళ్లి చేయలే, పెళ్లి చేస్తే మొగనికి ఇంటి పేర్లా?
అట్లయితే ఆంధ్రాలో కూడా YS Sharmila అని పెట్టుకున్నది కదా.
ఒకటి బాగిన బాబాయ్, ఆంధ్ర వేరు, మా తెలంగాణ వేరు.
ఆ. ఉమ్. ఓకే.
ఒకటి బాగిను, చంద్రబాబు నాయుడు తట్టుకునే స్తోమత ఎవరికీ లేదు.
ఉమ్. ఉమ్.
జగన్ దగ్గర రౌడీయిజం, డబ్బు, రాజకీయం ఉండొచ్చు.
ఉమ్. ఉమ్.
ఆయన భార్య భారతి ఉందా, ఇంట్లో ఉండి రాజకీయం నడుపుతుంది వట్టి ఫోన్ మీద హలో అని వట్టిగా ఫోన్ మీద రాజకీయం నడుపుతుంది భారతి.
ఆ. అవునా? ఉమ్, ఉమ్, ఉమ్. పదకొండు సీట్లు పరిమితమైనాడు. నెక్స్ట్ సారి ఏమన్నా ఊపందుకుంటాడా?
ఒకటి బాగిను బాబాయ్, ఒక కులాన్ని కించపరిచిండు ఎవరు?
ఆ, ఆ. ఉమ్.
జగన్ గారు.
ఉమ్.
అందువల్ల పదకొండు వచ్చిన, లేకపోతే యాభై వచ్చు.
ఉమ్, ఉమ్.
ఏ కులాన్ని కించపరచద్దు. నేను ముస్లిం, మీరు ఏదో కులం, మీరు ఏదో కులం, మీరు ఏదో కులం, కానీ ఒక కులాన్ని మాత్రం కించపరచద్దు.
ఉమ్.
అందువల్ల అతన్ని తొక్కిండు జగన్.
సరే, దీనిపై నీ అభిప్రాయం చెప్పు. మల్లన్న బీసీలకు సపరేట్ రిజర్వేషను ఈ దీని గురించి మాట్లాడుతున్నాడు, దానిపైన మీ అభిప్రాయం చెప్పు.
ఏ ఏది ఒకటి బాగిను, వాడు గోడు మీద పిల్లి, ఎటు అవసరం ఉంటే అటు దునుకుతాడు.
తీన్మార్ మల్లన్న. ఆ. ఉమ్.
తీన్మార్ ఏంద్రా నువ్వు పాడేది పాట, నేను పాడతా.
ఉమ్.
ఏమని చెప్పను, ఎంతని చెప్పను వేదన, నా మనోవేదన, మనసారా మన్నించి ప్రేమించిన మగాడిని నీ మొగడిని. ఒకటి బాగిన బాబాయ్, వేస్ట్ అయ్యా.
తీన్మార్ మల్లన్న. ఆ. సరే, ఆయన గురించి వదిలే, ఆ సమస్య గురించి చెప్పు.
కొన్ని లక్షల చెప్పులు ట్యాంక్ బండ్ మీద జనం వస్తే పోలీసు వాళ్ళు కొడితే పారిపోతే కొన్ని లక్షల చెప్పుల జోళ్ళు పోస్తా నా కొడుకులారా.
సరే, రేవంత్ రెడ్డి పరిపాలన ఎట్లున్నది?
ఒకటి బాగిన బాబాయ్, ఆడ బడ్జెట్లా మొన్న ఒమెనో గిమెనో పోయిండు, ఆ దావుస్కు డబ్బులు తెచ్చిండు.
ఆ. ఉమ్. ఓ, దావోస్ పోయినాడులే. ఆ.
అయ్యా చెప్పలేం. ఒకటి బాబాయ్, ఒకటి బాబాయ్, ఎవరిని కానీ కొంచెం టైం ఇవ్వాలా కొంచెం.
టైం పడుతుందిలే. ఉమ్. ఉమ్. సరే, ఇప్పుడు దేశంలో బీజేపీ పరిపాలన ఎట్లున్నది అంటావు?
ఒకటి బాబాయ్, ఎవడొచ్చినా ముందుగాల ఇంట్లో ఇల్లు నింపుకుంటాడు బాబాయ్.
ఉమ్. అది కరెక్టేలే.
రాజకీయం అంటే క్లియర్గా చెప్తా, పిడి చేసుకో బాబాయ్, అది తీసుకో.
ఉమ్. తాత.
రాజకీయ నాయకుడు అంటే ఎనిమిది అక్షరాలు.
ఉమ్.
రా రాక్షసుడు, జా జలేంద్రుడు, కి కీచకుడు, యా యమధర్మరాజు.
ఉమ్.
రాజకీయం క్లోజ్, మిగిలింది నాయకుడు.
ఉమ్.
నా అంటే నారాయణ, నారాయణ నారదముని, అలా యమకింకడు, కు అంటే కుబేడు, డూ అంటే డూడు బస్వన. ఎనిమిది మంది కలిస్తే ఒక్క నాయకుడు పుట్టుకొస్తాడు. Any doubt?
ఏం డౌట్ లేదు లేని నువ్వేందో సర్పంచ్గా పోటీ చేస్తున్నావు అంట కదా, ఇదేం సంగతి?
ఒకటి బాగిన బాబాయ్, నేను నిలబడ్డాను అనుకో ఎదుటోనికి డిపాజిట్ కూడా రాదు.
అది సర్లే కానీ వసతి అది ఎట్లా, అన్నం వసతి ఇవన్నీ ఏం చేస్తున్నావు?
నా ఇల్లు పక్కనే.
ఇబ్బంది ఏం లే కదా.
నాకు భార్య, ముగ్గురు కొడుకులు, ఒక పాప, ఇద్దరు మన్వరాళ్ళు, ఒక మన్వడు. నాది పెద్ద కుటుంబం అండి. నేను ఇంటికి పోగానే నా మన్మడు ఉరికేస్తాడు ముందు. వాని గురించి ఇలా వంద రూపాయలు నోటి పెడతా, వాడు తీసుకొని టర్రని పోతాడు.
సరే, పిల్లోళ్ళు ఏం చేస్తున్నారు వాళ్ళు, మీ పిల్లోళ్ళు?
వాళ్ళు చదవలేదండి. ఇద్దరు సెంట్రింగ్ పని చేస్తాడు, ఒకనికి పూల దుకాణం మేడ్చల్లో.
ముగ్గురు ఏదో పని చేసుకుంటున్నారంటావు.
ఏదో ఒకటి.
పోనీ. జగన్ టూ పాయింట్ టూలో స్పీడ్లో వస్తానని చెప్తున్నాడు ఒక పక్క.
ఇగో ఒకటి బాబాయ్, ఈ రాజకీయం మనకు అవసరంలా. ఎవని అదృష్టం ఎట్లుంటుందో. ఇవాళ నువ్వు సీఎం కావచ్చు, నువ్వు కావచ్చు, అతను కావచ్చు, నేనే కావచ్చు, కానీ నేను రాజకీయంలోకి రాను, నాకు అవసరంలా. నా భార్య ఒకటే అంటది, సియాసత్ నైజానా, రాజకీయంలోకి పోవద్దు, ఎనిమిది తొమ్మిది లోపు ఇంటికి రా రాత్రికి, that's it. అంటే సంసారం చేయడానికి కాదు. అమ్మాయి అంటే ఆ అంటే అమృతం, మా అంటే మమకారం, అమ్మకర్థం.